Friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అర్జున్ అయితే లక్ష్మితో, ఏంటి లక్ష్మి, ఈ మధ్య నువ్వు అసలు ఇంట్లో సరిగ్గా ఉండటం లేదు, నీ టెన్షన్లు నీవే, అసలు నీ గతం ఏంటి, నువ్వు ఏం చేస్తున్నావు, మాకు కొంచెమైనా తెలియాలి కదా అని అనగానే, చెప్తాను అర్జున్ గారు, ఇంతకాలం నన్ను నా కొడుకును చేరదీశారు, మీరు నా గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నారు, మీకు కాకపోతే ఇంకెవరికి చెప్తాను చెప్పండి అని లక్ష్మి అసలు ఏం జరిగిందంటే అని చెప్దామనుకునే లోపల వివేక్ అయితే లక్ష్మికి ఫోన్ చేస్తాడు కదా. ఒక్క నిమిషం అర్జున్ గారు, ఇంపార్టెంట్ ఫోన్ కాల్ అని చెప్పేసి పక్కకు వెళ్ళి, హలో చెప్పు వివేక్ అని అనగానే, వదిన అన్నయ్య ఇంట్లో వాళ్ళతో గొడవపడి ఫామ్ హౌస్కి వచ్చేశాడు, చెప్పినా వినుకోకుండా ఇష్టం వచ్చినట్టు తాగుతున్నాడు, నాకు చాలా భయంగా ఉంది వదినా, ఒకసారి నువ్వు అర్జెంటుగా ఇక్కడికి రావాలి వదినా అని అనగానే, అవునా వివేక్, సరే అయితే ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పేసి అర్జున్ గారు నాకు ఇంపార్టెంట్ పని ఉంది, నేను బయటకు వెళ్తున్నాను అని చెప్పేసి లక్ష్మి ఫామ్ హౌస్కి అయితే వెళ్తుంది. ఇక వెంటనే, చూసావా అమ్మా, మనతో మాట్లాడే విషయం కన్నా ఇంకా ఇంపార్టెంట్ విషయం లక్ష్మికి ఏముంటుందమ్మా, నాకైతే అర్థం కావటం లేదు అని అంటూ బాధపడుతూ ఉంటాడు అర్జున్. ఇక వెంటనే ఇందిరాదేవి, నాన్న అర్జున్, ఇంతకాలం లక్ష్మి మనకు అసలు తన గతం చెప్తుందో లేదో అనుకున్నాం, కానీ ఇప్పుడు చెప్తానని ఒప్పుకుంది కదా, తను ఏదో ఇంపార్టెంట్ పని అనింది కదా, నువ్వు ఎక్కువ ఆలోచించొద్దు, లక్ష్మి ఎప్పుడు చెప్తాననిందో తప్పకుండా అంతా మనకి చెప్తుంది అని అంటూ ఉంటే, అసలు లక్ష్మికి అంత అర్జెంట్ పని ఏం పడింది, నేను వెళ్ళాలి, వెళ్ళి తెలుసుకోవాలి అని చెప్పేసి, సరేనమ్మా ఆఫీస్ పనుంది ఇప్పుడే వెళ్ళొస్తాను అని చెప్పేసి అర్జున్ లక్ష్మి వెళ్తున్న ఆటో వైపు తన కార్ని అయితే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. అయితే చివరాఖరకు లక్ష్మి, అన్న కొంచెం స్పీడ్గా పోనీ అన్నా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే లక్ష్మి ఆటో దిగి పరుగు పరుగున ఫామ్ హౌస్ దగ్గరికైతే వెళ్తూ ఉంటుంది. ఇదేంటిది, ఇది మిత్ర వల్ల ఫామ్ హౌస్ కదా, లక్ష్మికి ఒంటరిగా మిత్ర ఫామ్ హౌస్ దగ్గర ఏం పని అని చెప్పేసి అర్జున్ ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు కదా. తన మనసులో వంద ప్రశ్నలైతే వస్తూ ఉంటాయి. ఇక వెంటనే వివేక్, వదిన వచ్చేసావా వదిన అని అనగానే, అమ్మో ఇప్పుడు ఆయన ఎలా ఉన్నారు వివేక్, నా మీద ఎంతో కోపంతో ఉన్నారు, నా మీద కోపంతోనే ఆయన అలా మందుకి అలవాటైపోయారు, తన ఆరోగ్యం గురించి కూడా పట్టించుకోవటం లేదనుకుంటా అని అనగానే, అయ్యో వదిన, అన్నయ్యకు నీ మీద కోపం కన్నా నీ మీద ప్రేమే వెయ్యి టన్నులు ఎక్కువ ఉంది అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు వివేక్, ఆయనకు నా మీద ప్రేమ ఉంది, కోపం లేదు అని అంటున్నావు అని అనగానే, వదిన అన్నయ్య నిన్ను ఎంత మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడో ఇప్పుడే విన్నాను, తాగిన వాళ్ళు అన్ని నిజాలు మాట్లాడతారు, అన్నయ్య కూడా సేమ్ అలానే డిస్కషన్ చేశారు, కాకపోతే ప్రవీణ్ మిట్టల్కి షేర్లు రాసి ఇచ్చేయటం ఇవన్నీ గుర్తు తెచ్చుకొని నువ్వు చేసిన మోసంని ఒకటి కనుక పక్కన పెడితే అన్నయ్య నిన్ను పూర్తిగా ప్రేమిస్తున్నాడు. ఆ మోసానికి కూడా కారణం దాని వెనకాతల మనీషా హస్తం ఉందని తెలిస్తే అన్నయ్య నిన్ను కంట్లో పెట్టుకొని చూసుకుంటాడు వదిన అని చెప్పేసి అంటూ ఉంటే, ఆ నిజం తెలిస్తే నా కుటుంబానికి ప్రమాదం కదా వివేక్. అప్పుడు అనుకున్నట్టుగానే మనీషా ఇంట్లో ఉన్న అందరినీ జైలు పాలు చేస్తుంది. సరే సరే ముందు ఆ విషయం పక్కన పెట్టేసి ఇప్పుడు మిత్రగారు ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి అనగానే, రా వదిన చూపిస్తాను అని చెప్పేసి వివేక్ చేపట్టుకొని మరీ స్పీడ్ స్పీడ్గా లోపలికైతే తీసుకుని వెళ్తూ ఉంటాడు. వివేక్ ఏంటి లక్ష్మితో అంత క్లోజ్గా మాట్లాడుతున్నారు, అసలు వీళ్ళిద్దరూ కలిసి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి అర్జున్ ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఒక్కసారిగా మిత్ర అయితే ఫుల్గా డ్రింక్ చేసేసి ఉంటాడు కదా, ఇక ఫుల్గా డ్రింక్ చేసేసి ఉండటంతో లక్ష్మి మిత్రను అలా చూసి షాక్ అయిపోతుంది. ఏ లక్ష్మి, ఎందుకు మోసం చేసావు, ఎందుకు నన్ను మోసం చేసావు, ఎందుకు నన్ను ఇబ్బంది పెట్టావు అని చెప్పేసి మిత్ర తాగిన మత్తులో మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఆ ఫామ్ హౌస్ దగ్గర వాచ్మెన్ అప్పుడే అక్కడికి రావటంతో అర్జున్ ఇప్పుడు గనక ఈ వాచ్మెన్ చూస్తే నేను ఇక్కడికి వచ్చానన్న విషయం తెలిసిపోతుంది, ఇక నేను ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు అని చెప్పేసి ఆ అర్జున్ అయితే ఇక కారెక్కి అక్కడి నుంచి స్పీడ్గా ఇంటికైతే వెళ్ళిపోతాడు. లక్ష్మి కలవటానికి వచ్చింది మిత్రని అలానే వివేక్ని. అసలు వీళ్ళిద్దరికీ ఏం సంబంధమో లక్ష్మి వచ్చిన తర్వాత తెలుసుకుంటాను అని చెప్పేసి అర్జున్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే లక్ష్మి, వివేక్ నేను చెప్పింది గుర్తుంది కదా, నేను చెప్పినట్టు చెయ్యి అని అనగానే ఆ అలాగే వదినా అని చెప్పేసేసి వివేక్ అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఇంతకాలం లక్ష్మి మన తన భర్త మిత్రను చూడటానికి కూడా భయపడుతూ తన భర్తకి ఎదురుపడని మన లక్ష్మి ఒక్కసారిగా తాగేసిన మిత్ర కంటికి ఎదురుపడుతుంది. ఇక వెంటనే మిత్ర లక్ష్మిని అయితే చూస్తాడు. ఇక వెంటనే లక్ష్మి తన భర్తని చూసి తన భర్త అంత ప్రేమతో దగ్గరగా ఉండేసరికి లక్ష్మికి కళ్ళమట కన్నీళ్ళు వచ్చేస్తాయి. ఇక వెంటనే మిత్ర గారు మిత్ర గారు అని చెప్పేసేసి తన భర్తని హక్ చేసుకొని తన భర్త యొక్క కన్నీళ్ళు తుడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే మిత్ర కూడా లక్ష్మి లక్ష్మి అని చెప్పేసి హక్ చేసుకుంటూ ఉంటాడు. అయితే ఈ లోపల లక్ష్మికి మిత్ర నువ్వు నన్ను మోసం చేసావు, మళ్ళీ నా జీవితంలోకి రావడానికి వీల్లేదు అని అనగానే అప్పుడు లక్ష్మి, మిత్ర గారు నేను చెప్పింది వింటారు కదూ, మీ భార్య ఏం చేసినా నందన్ ఫ్యామిలీ యొక్క గొప్పతనం కోసం గౌరవాన్ని నిలబెట్టేటట్టే చేస్తుంది అని చెప్పేసి ఎప్పుడూ అంటూ ఉంటారు కదా, మీరు ఇలా తాగుతూ ఉంటే మీ కం మీ కుటుంబం ఏమైపోవాలి, మీ మీద ఎన్నో హోప్స్ పెట్టుకున్న మీ అమ్మా నాన్నల పరిస్థితి ఏంటి, మీరు పెంచుకుంటున్న కూతురు మా నాన్న ఒక తాగుబోతు అని అంటే దానికి అర్థం ఏంటి అని చెప్పేసేసి ఇక వెంటనే తను నెంబర్ వన్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి కంపెనీకి ఇక పెట్టింది పేరులా ఉండాలి. కానీ ఇలా తాగేసేసి నలుగురిలోనూ నవ్వుల పాలు అయ్యేటట్టు కానీ ఎవరు కూడా నీ మీద మీద మచ్చ వేసేటప్పు టట్లు కానీ అస్సలు ఉండకూడదు అని మిత్రకు చాలా విషయాలు చెప్తుంది. ఆ తర్వాత వివేక్ అక్కడ జగ్ పెట్టంగానే లక్ష్మి ఆ మిత్రకు ఆ మజ్జిగ మొత్తాన్ని తాగిపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అదంతా తాగిన తర్వాత మిత్ర కళ్ళు తిరిగైతే పడిపోతాడు. ఇక వెంటనే మిత్ర అలా కళ్ళు తిరిగి పడిపోయిన వెంటనే, సరే వివేక్, మీ అన్నయ్య ఇంకో పది నిమిషాల్లో స్పృహలోకి వస్తారు, ఇక మీ అన్నయ్యకు ఇదంతా అని అంటూ ఉంటే, నాకు తెలుసు వదిన, ఒక కలలాగా నువ్వు నాకు కనిపించలేదు కాబట్టి అన్నయ్య తాగిన మైకంలో కలగన్నాడు అనుకుంటారు. సరే వదిన, అన్నయ్య ఒక పావు గంటలో స్పృహలోకి వస్తారు, ఇంటికి వెళ్ళేసరికి ఒక అరగంట పడుతుంది, నేను స్టార్ట్ అవుతాను, నువ్వు కూడా జాగ్రత్తగా వెళ్ళొదినా అని అనగానే, అలాగే వివేక్, తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మిత్ర గారు ఎలా ఉన్నారన్నది ఒక మెసేజ్ చేయి అని అంటూ ఉంటే, అలాగే వదిన ఉంటాను అని చెప్పేసి ఇక వివేక్ అయితే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. లక్ష్మి వచ్చేసేసి ఇంటికైతే వెళ్ళిపోతుంది. అయితే ఇక చాలాసేపు అయిన తర్వాత మిత్రకి స్పృహ వస్తుంది. మిత్రకు స్పృహ రాగానే, అరే వివేక్, అరే వివేక్ అని అంటూ ఉంటే, ఏంటన్నయ్యా అని అంటూ ఉంటే, ఒరే లక్ష్మి వచ్చింది కదా, లక్ష్మి నాతో మాట్లాడింది కదా అని అంటూ ఉంటే, ఊరుకో అన్నయ్య, తాగేసి ఫుల్గా పడిపోయావు, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, అందుకని కారులో ఎక్కిచ్చాను, ఇప్పుడు నీకు స్పృహ వచ్చింది, ఇంటికి వెళ్తున్నాం. ఏమన్నయ్యా వదినంటే ఇష్టం లేదు అంటూనే వదిన గురించి పట్టపగలే కలలు కంటున్నట్టున్నావే అని అనగానే, దయచేసి మీ వదిన పేరు ఎత్తద్దురా, ఇప్పటికే నేను చాలా డిస్టర్బ్గా ఉన్నాను అని చెప్పేసేసి ఇక వివేక్తో మిత్ర అంటూ ఉంటే, ఇక వెంటనే ఇద్దరు కూడా ఇంటికైతే వెళ్తారు. అన్నయ్య నువ్వు ముందు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని బాత్రూంలోకి నెట్టేసేసి మిత్రని ఫ్రెష్ అవ్వమని చెప్పేసి, ఇప్పుడు నువ్వు రెస్ట్ తీసుకో అన్నయ్య అని చెప్పేసి వివేక్ వాళ్ళ అన్నయ్యని పడుకోమని చెప్పేసి హమ్మయ్య అని చెప్పేసేసి తన రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు. వదిన అంతా ఓకే వదిన అని చెప్పేసి మెసేజ్ పెట్టంగానే లక్ష్మి అప్పుడు ఊపిరైతే పీల్చుకుంటుంది. హమ్మయ్య అని ఇంటికి వచ్చేసిన లక్ష్మి హ్యాపీగా అనుకుంటూ ఉంటుందా. ఈ లోపల అర్జున్ వచ్చేసేసి, ఏంటి లక్ష్మి చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నావే, ఒక్క మెసేజ్ నీ మొహంలో ఉన్న రూపురేఖల్నే మార్చేసిందే అని అనగానే, ఏంటి అర్జున్ గారు మీరు నా నుంచి ఏదో తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు అంతే కదా అని అనగానే, అవును లక్ష్మి అవును, నువ్వు ఇంతకాలం దాచిపెట్టావు, కానీ ఈ రోజుతో నువ్వు నాకు నిజం చెప్పి తీరాల్సిందే. నువ్వు ఈ టైంలో వెళ్ళి వివేక్ని కలిసావు, అసలు వివేక్ని కలవాల్సిన అవసరం ఏముంది, అసలు మిత్రకి నీకు వివేక్కి సంబంధం ఏంటి అని చెప్పేసి అనగానే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే అర్జున్ గారు నన్ను ఫాలో అయ్యారనమాట అని చెప్పేసేసి మిత్ర గారు నా భర్త అని చెప్పేసి లక్ష్మి కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్పేస్తూ ఉండటంతో ఇందిరాదేవి ఒక పక్క మన అర్జున్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అవును మిత్ర గారు మనస్ఫూర్తిగా ఇక ఏడడుగులు వేసి అగ్నిహోత్రుని సాక్షిగా నా మెడలో మూడు ముళ్ళు వేసి నన్ను పెళ్ళాడిన నా భర్త అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇందిరాదేవి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా లక్ష్మి, నువ్వు నందన్ ఫ్యామిలీ కోడలివా అని అనగానే, అవునంటీ, నేను నందన్ ఫ్యామిలీ కోడల్ని, కానీ నేను ఎందుకు దూరంగా వచ్చానో, ఆ ఇంటికి నాకు ఏంటి గొడవలు, ఇవన్నీ ఇప్పుడు నాకు చెప్పే అంత ఇంట్రెస్టు, నా గతాన్ని తవ్వుకోవటం నాకు ఇష్టం లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, నేను ఎక్కడ ఉన్నా నా నందన్ ఫ్యామిలీ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. నా అత్తింట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలనే కోరుకుంటాను. కానీ ఇప్పుడు నేను ఎందుకు దూరంగా వచ్చాను అంటే ఏమీ చెప్పే పరిస్థితులు అయితే లేను. కానీ ఒకరి పేరు మాత్రం చాలా గట్టిగా చెప్పగలను, మనీషా అన్న పేరు మాత్రమే చెప్పగలను. ఇప్పటికే ఆలస్యమైంది, జున్ను నిద్రలో మేల్కొంటే మళ్ళీ ఏడుస్తాడు అని చెప్పేసి లక్ష్మి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఒక్కసారిగా అర్జున్, ఇందిరాదేవి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక వెంటనే అర్జున్ మిత్ర భార్య లక్ష్మీనా అని చెప్పేసేసి బాధపడుతూ ఉంటే ఇంతలో ఇందిరాదేవి అంటుంది, ఒరే అర్జున్, ఒక విషయం చెప్పమంటావా? లక్ష్మి ఆ ఇంటికి నేను వెళ్తానని ఎప్పుడూ చెప్పలేదు, ఆ ఇంటి క్షేమం మాత్రమే కోరుకుంటాను అనింది. తను తన భర్త నందన్ ఫ్యామిలీ అని తెలిస్తే ఆ ఇంటికి పూర్తిగా వెళ్ళిపోతాను అనేది. కానీ లక్ష్మి ఇక్కడే ఉంటాను అన్నట్టుగానే ఉంది. కానీ ఏంటో ఏం జరిగిందో మనం తెలుసుకోవాలిరా, తెలుసుకున్న తర్వాత మనం ఒక నిర్ణయం అనేది తీసుకోవాలి అని అనగానే, అవునమ్మా నువ్వు ఏమాత్రం లక్ష్మి దగ్గర తొందరపడద్దు అని అనగానే, లేదురా నేను అస్సలు తొందరపడను అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారా. అయితే ఇక ఇదిలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే మనీషా లక్ష్మికి ఫోన్ చేస్తుంది. ఇదేంటిది మనీషా నాకు ఫోన్ చేస్తుంది అని చెప్పేసేసి హలో అని అనగానే, ఏంటి మెహందీ పెట్టే అమ్మాయివే కదా, ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఇంతసేపు ఏంటి అని అనగానే, అంటే అది మేడం నేను వేరే కస్టమర్ డీల్లో ఉన్నాను, చూసుకోలేదు, చెప్పండి మేడం అని అంటూ ఉంటే, నువ్వు ఎక్కడున్నా అర్జెంటుగా ఇంటికి రా, ఎందుకు అనుకుంటున్నావు, ఇక మెహందీ పెట్టాలి అని అనగానే, పెళ్లి కూతురుకా మేడం అని అనగానే, అవును నేనే పెళ్లి కూతుర్ని అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. మీకా పెళ్ళా మేడం, ఎప్పుడు మేడం అని అనగానే, అదేంటి నాకు పెళ్ళవుతుందా అన్నట్టుగా అలా అడిగావు అని అనగానే, అబ్బే అదేమీ లేదు మేడం, పెళ్ళి అంటే డిజైన్స్ హెవీగా పెట్టాలి కదా, దానికోసం మీకా కాదా అని అడిగాను. అంతేకాదు పెళ్ళి అంటే దగ్గరలో ఉంటే పెట్టుకుంటే మంచిది, ఎప్పుడో పెళ్ళి అయ్యి ఇప్పుడు మెహందీ పెడితే పోతుంది కదా అని అంటూ ఉంటే, నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను, మరి అంత పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? పెళ్ళి ఈ రెండు మూడు రోజుల్లోనే ఉంది, అందుకోసమే.
నేను మెహందీ పెట్టించుకోవాలనుకుంటున్నాను, నువ్వు త్వరగా ఇంటికి వచ్చేసేయ్ అని చెప్పేసి అనగానే అలాగే మేడం అని చెప్పేసేసి లక్ష్మి ఇక గుర్కా వేసుకొని మిత్ర ఇంటికైతే వెళ్తుంది. మిత్ర ఇంటికి వెళ్ళంగానే ఈ విషయం ఆల్రెడీ వివేక్ కూడా తెలియటంతో ఇక వివేక్ కూడా అప్పటిదాకా పెళ్ళంటే ఇష్టం లేనివాడు కాస్త ఇక అక్కడే లక్ష్మి వస్తుందని చెప్పేసేసి అన్నయ్యని వదినని కలపడం కోసం వివేక్ కూడా అక్కడే కూర్చొని వేచి చూస్తూ ఉంటాడు. వచ్చేసావా, రా రా, నీకోసమే వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి అనగానే ఇక వెంటనే పెళ్లి కొడుకు ఎవరు మేడం, మీకు తగ్గ ఈడో జోడు ఎవరు అని అంటూ ఉంటే పెళ్లి కొడుకు ఎవరో కాదు మిత్రే, మా వివేక్కి పెళ్లి కాబోతుంది. మా వివేక్కి ఎప్పుడైతే పెళ్ళవుతుందో అప్పుడే నాకు కూడా పెళ్ళవుతుంది. కానీ మా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒక జంటకే పెళ్ళనుకుంటున్నారు. కానీ అదే సమయంలో నేను ప్రేమించిన మిత్రని కూడా పెళ్లి చేసుకోబోతున్నాను. ఆ విషయం ఎవ్వరికీ తెలియకూడదు. నువ్వు న్యూ మోడల్స్ లేటెస్ట్ డిజైన్స్ అన్నీ కూడా మెహందీగా పెట్టేసేయ్, ఓకేనా అని అనగానే ఆ అలాగే మేడం అని చెప్పేసి లక్ష్మి మనీషాకు మెహందీ పెడుతూ ఉంటుంది. ఈ లోపల మిత్ర వచ్చేసేసి ఇక అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్దామని వెళ్తూ ఉంటే మిత్ర చేతికి కంకణం ఉండదు. రాత్రి తాగిన మత్తులో కంకణం పోయినట్టు ఉంది. అంటే మిత్రగారు ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట అని చెప్పేసేసి ఇక లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి అంత టెన్షన్ పడుతున్నావు అని అనగానే అబ్బే ఏమీ లేదు మేడం అని చెప్పేసి అనగానే దేవయాని వస్తుంది. ఆంటీ పెళ్లి కొడుకు తల్లి మీరు మెహందీ పెట్టించుకోరా అని అనగానే ఈ పెళ్ళి అయితే చాలు అనుకుంటున్నాను మనీషా, కావాల్సి వస్తే తర్వాత పెట్టించుకుంటాను. ఈ పెళ్ళి అవ్వడం నేను దేవుణ్ణి వరంగా అనుకుంటున్నాను. నేను చాలా టెన్షన్స్లో ఉన్నాను. అంతేకాదు ఇప్పుడు నేను వేరే వేరే వర్క్స్లో చూసుకోవాలి కదా, నువ్వు పెట్టించుకోలే అని చెప్పేసి అనగానే ఇక ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటే లక్ష్మి మనీషాకు డిజైన్ పెడుతూ ఉంటుంది కదా. లక్ష్మి మనీషా చేతికి డిజైన్స్ పెడుతూ ఉండగా మనీషా చెయ్యంతా ఫుల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఈ లోపల మనీషాకి మెయిల్స్ మీద మెయిల్స్ వస్తూ ఉంటాయి. ఇక మెసేజ్ల మీద మెసేజ్లు వస్తూ ఉంటాయి. ఒకసారి ఆ ఫోన్ని టచ్ చేసి మెయిల్స్ చూడవా అని అనగానే ఆ అలాగే మేడం అని చెప్పేసేసి ఫోన్ని టచ్ చేసి మెయిల్ని ఓపెన్ చేస్తుంది. ఒక్కసారిగా మెయిల్ని చూసి లక్ష్మి షాక్ అయిపోతుంది. ఇదేంటిది, ఈ గ్రూప్ కంపెనీ మాకెప్పుడూ పడదు కదా, లక్ష్మికి వీళ్ళు మెయిల్ చే మనీషాకు వీళ్ళు మెయిల్ చేయటం ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఒక్కసారిగా లక్ష్మి మనీషా ఏదో చేస్తుంది, అదేంటో నేను తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుందా. ఈ లోపల మనీషా వచ్చేసేసి అయిపోయిందా, త్వర త్వరగా పెట్టేశావా అని అనగానే ఆ పెట్టేశాను మేడం అని అంటూ ఉంటే సరే అయితే ఒకసారి ఈ ఫోన్ చేసి నాకు ఇవ్వు అని చెప్పేసి అనగానే ఫోన్ ఆన్ చేసి బ్లూటూత్కి అయితే కనెక్ట్ చేసుకుంటుంది. కనెక్ట్ చేసుకున్న తర్వాత మనీషా గార్డెన్లోకి వెళ్తుంది. అసలు మనీషా ఎవరితో మాట్లాడుతుంది, ఏం చేస్తుంది అని అనుకుంటూ ఉండగా లక్ష్మి బయటకు వెళ్ళిపోతూ ఉంటుందా ముసుగులో మనీషా మాటలు వినిపిస్తూ ఉంటాయి.
ఏంటి ఈ టైంలో ఫోన్ చేశారు అని అనగానే, మనం ఎదురు చూస్తున్న ఫైల్ ఇప్పుడే అవుతుంది మేడం, కాబట్టి రెండు రోజుల్లో పని పూర్తవుతుంది అని చెప్పేసి అనగానే, అవునా పని పూర్తయిపోతుందా, సరే అయితే మిత్రకు నా మీద ఏమాత్రం అనుమానం రాకూడదు అని అనగానే, అదంతా నేను చూసుకుంటాను మేడం, మిత్రగారి పాస్వర్డ్స్ అంతేకాకుండా ఇక అక్కడ జరుగుతున్నదంతా కూడా ఇప్పటిదాకా మీరు చెప్తూనే వచ్చారు కదా, సో ఇప్పుడు కొత్త ప్రాజెక్ట్ అది కూడా పతనం అయిపోయింది అనుకోండి, ఆ తర్వాత మున్ముందు మొత్తానికి మీరు అకౌంట్లో కోట్లు కోట్లు డిపాజిట్ అవుతాయి అని అనగానే, చూడండి మిత్ర ఎంతగానో ప్రెస్టేజియస్గా చూసుకున్న ఆ కంపెనీలో నాణ్యతమైన సరుకు లేకోకుండా ఇదంతా నేనే నడిపిస్తూ అక్కడ సిమెంట్ కానీ ఇసుక కానీ నేనే సం అక్రమంగా ఇక నాణ్యత లోపాన్ని సృష్టిస్తున్నానని తెలిస్తే మిత్ర నన్ను ఎప్పటికీ క్షమించడు. కాబట్టి ఆ అకౌంట్లో డబ్బులన్నీ నా అకౌంట్కి వేయొద్దు, నేను ఒక నెంబర్ చెప్తాను దానికి వేయండి, అప్పుడు ఎవరికీ అనుమానం రాదు అని అనగానే ఓకే మేడం అని చెప్పేసేసి మిత్ర ఏవైతే కన్స్ట్రక్షన్స్ తీసుకుంటున్నారో వాటన్నిటికీ కూడా ముడిసరికంతా కూడా ఇక ఈ ఆరు నెలల్లో కుప్పకూలిపోయిన బిల్డింగుల్లాగా కట్టేసేసి కోట్లు కోట్లు గుంజుకుంటూ ఉంటుంది మనీష. మిత్ర నన్ను నువ్వు పెళ్లి చేసుకోమంటే చేసుకోవా, నీలాంటి వాడు కొమ్ములు వంచాలి అంటే నా అకౌంట్లో కోట్లు డిపాజిట్ అవ్వాలి, చివరాఖరికి నీ బతుకు రోడ్డు మీద పడిందనుకో నేనే దిక్కవ్వాలి, ఏదో రకంగా నువ్వు నాకు సొంతం కావాలి అంతే. నాకు అర్థమైంది, ఒకప్పుడు నువ్వు రోడ్డు మీద పడ్డా నేను నిన్ను ఆదరించలేకపోయాను, అప్పుడు నా దగ్గర అన్ని తెలివితేటలు లేవు, కానీ ఇప్పుడు నాకు అర్థమైంది, మిత్ర అనేవాడు కంపెనీ అంతా లాస్ అయిపోయి రోడ్డు మీద పడేటప్పుడు ఆదరించడానికి మనీష అనే ఒక అమ్మాయి ఉంటే మూడు ముళ్ళు వితిన్ సెకండ్లో వేస్తావు అని. అందుకోసమే నాకు నువ్వు వచ్చిన దారులన్నింటిలోనూ నరుక్కుంటూ వస్తున్నాను, అందుకోసమే నిన్ను నీ కంపెనీకి నేను మోసం చేస్తున్నాను అని చెప్పేసేసి మనీష అయితే అనుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా లక్ష్మి మనీష యొక్క నిజస్వరూపం, నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి మనీషా తీసుకుని రాబోతున్న చెడ్డ పేరు ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే లక్ష్మి అక్కడ ఉంటే మళ్ళీ అనుమానం వస్తుందని గుర్కాకి మొహం క్లోజ్ చేసేసుకొని స్పీడ్ స్పీడ్గా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. మరోపక్క జాను వివేక్ల పెళ్ళి, మరోపక్క మనీషా మోసం, ఇవన్నీ తెలుసుకున్న లక్ష్మి జాను వివేక్ల పెళ్లిని నేను జరిపించాలి, వివేక్కి అదే ముహూర్తంతో నా చెల్లెలతో పెళ్లి అవ్వాలి, మనీషాకి మిత్రగారికి ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి కాకూడదు అని చెప్పేసేసి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. మరి రానున్న ఎపిసోడ్స్లో లక్ష్మి ఏం చేయబోతుంది, మిత్రకు ఈ వీడియోని ఏ రకంగా దగ్గర చేయబోతుంది, మిత్ర మిత్రకు మనీష నిజస్వరూపాన్ని ఏ రకంగా బయట పెట్టబోతున్నారో ఇదంతా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.